హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో ఆంధ్ర స్పెషల్ ulavacharu ఇంకా ఉలవ గుగ్గిళ్ళని చూపిస్తున్నానండి. ముందుగా గిన్నెలోకి ఒక కప్పు ఉలవలని తీసుకుని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి ఒక కప్పు ఉలవలకి మూడు కప్పుల వాటర్ వేసుకుని రాత్రంతా నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఉలవలను ఉడికించుకోవడం కోసం కుక్కర్లోకి తీసుకుని ఎనిమిది కప్పుల వాటర్ వేసుకోవాలి. నానబెట్టుకున్న ఉలవల వాటర్తో పాటు ఎనిమిది కప్పులు వేసుకోవాలండి. నానబెట్టుకున్న వాటర్ అసలు పడేయకూడదు. ఇప్పుడు పొడి కోసం ప్యాన్లోకి ఒక స్పూను ధనియాలు, అర స్పూను మిరియాలు, అర స్పూను జీలకర్ర వేసుకుని వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుని చల్లారిన తర్వాత పౌడర్ చేసుకోవాలి. ఉలవలని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మినిమం ఒక పది విజిల్స్ అయినా రావాలండి. చాలా సాఫ్ట్గా ఉడకాలి. ఈ ఉలవలు ఉడకడానికి టైం తీసుకుంటాయండి. ఇప్పుడు ఒక రెండు గరిటెలు ఉలవలని మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. మిగిలిన వాటర్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఈ ఉలవలని సెపరేట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఉలవలతోటి గుగ్గిళ్ళని వీడియో చివరిలో చూపిస్తాను, తప్పకుండా చూడండి. స్టవ్ మీద ulavacharu తయారు చేసుకోవడం కోసం గిన్నె కానీ ప్యాన్ కానీ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఇంగువ వేసుకుని పోపంతా వేగిన తర్వాత ఉల్లి తరుగు, పచ్చిమిర్చి, కరివేపాకు, దంచిన వెల్లుల్లి వేసుకుని ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత మనం మిక్సీ చేసి పెట్టుకున్న ఉలవల పేస్ట్ని వేసుకుని ఒక నిమిషం పాటు పచ్చివాసన పోయే వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మనం పక్కన పెట్టుకున్న ఉలవల వాటర్ని వేసుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకుని రసం వేసుకోవాలి. ఒక పావు స్పూను పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని మిక్సీ చేసి పెట్టుకున్న పొడిని వేసుకోవాలి. చిన్న ముక్క బెల్లాన్ని కూడా వేసుకుంటే టేస్ట్ అనేది బ్యాలెన్స్ అవుతుందండి, చాలా బాగుంటుంది. చివరిగా ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకుంటే అద్భుతంగా ఉంటుందండి. చల్లారితే మరి కొంచెం చిక్కబడుతుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఉలవ గుగ్గిళ్ళ కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని ఒక రెండు స్పూన్ల వరకు పోపు దినుసులు, ఒక ఎండుమిర్చి, ఇంగువ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఒక పావు స్పూను పసుపు, గుగ్గిళ్ళకి తగినంత సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మెత్తబడిన తర్వాత ఉడికించి పెట్టుకున్న ఉలవలను వేసుకుని ఒకసారి కలుపుకుని కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు, ఒక పావు స్పూను కారాన్ని వేసుకుని కలుపుకుంటే అద్భుతంగా ఉంటుందండి. పైన కొద్దిగా నిమ్మరసం వేసుకుని ఈవినింగ్ టీ టైం స్నాక్ లాగా తినచ్చు, బాగుంటుంది.